ఈరోజు srichaithanya college DD కాలనీలో దగ్గర ఉన్న ఈ కాలేజ్ దగ్గరికి మేము రావడం జరిగింది. ఏదైతే ఇక్కడ క్లాసులు నడుస్తున్నాయనే ఉద్దేశంతో మేము రావడం జరిగింది. మేము వచ్చి ప్రిన్సిపల్ గారిని కలవడం జరిగింది. ప్రిన్సిపల్ మాకు ఒకటే చెప్పినాడు, క్లాసులు ఏం జరగట్లే, పైన కూడా ఎలాంటి క్లాసులు మేము నిర్వహించట్లే అని చెప్పినాడు. మేము నమ్మలేదు. సో మేము పైకి వెళ్ళి చూస్తామని చెప్తే సరే చూసుకోండి అని మాట చెప్పినాడు. సో మేము పైకి వెళ్ళి చూస్తే విద్యార్థులు మొత్తం క్లాస్లో రెండు రెండు మొత్తం అన్ని క్లాసులలో విద్యార్థులు రెండుగా ఉన్నారు. మేము ఒకటే క్వశ్చన్ చేసినాం. మళ్ళీ కిందికి వచ్చి సార్ మీరు ఒకటే మాట చెప్పినారు, అబ మీరు అబద్ధం చెప్పినారు, మాకు క్లాసులు రన్ చేస్తూ ఎలాంటి క్లాసులు నిర్వహించలే అని చెప్పినారు. కానీ ఈరోజు ఇక్కడ చూసుకుంటే విద్యార్థులు అన్ని క్లాసులలో ఉన్నారు కానీ అడిగితే లేదమ్మా అది కోచింగ్ వేరే సపరేట్ అని మాట మాట్లాడుతున్నారు. అంటే అక్రమంగా ప్రభుత్వానికి విరుద్ధంగా ఏదైతే సమ్మర్ హాలిడేస్లో క్లాసులు నిర్వహించుకుంటూ ప్రిన్సిపాల్ యాజమాన్యం మొత్తం విద్యార్థులను మానసిక వేదనకు గురి చేస్తున్నారు. దాన్ని మేము క్వశ్చన్ చేస్తే ఈరోజు ఇక్కడ వీళ్ళు క్లా ఏదైతే కాలేజ్లో క్లాస్ నిర్వహిస్తున్నారో ఈ కాలేజ్ బోర్డు కూడా దానికి కనీసం బోర్డు లేదు, పర్మిషన్స్ లేవు, అలాగే ఫైర్ సేఫ్టీ లేదు, ఎట్లాంటి ఎలాంటి ఘటన జరిగినా కూడా ఇక్కడ వచ్చే బాధ్యత లేడు. అలాగే మేము ఈరోజు క్వశ్చన్ చేస్తే ప్రిన్సిపాల్ హుటాహుటిన వెళ్ళిపోయినాడు, ఎటు వెళ్ళిపోయినా కూడా తెలియదు. అలాగే మేము పీడిఎస్ విద్యార్థులుగా ఇక్కడ ఉన్న అధికారులకి డిఐఓ గారికి కాల్ చేయడం జరిగింది. అధికారులు ఏదైతే డిఐఓ కూడా స్పందించలే, ఏమన్నాడంటే మేము బయట ఉన్నామమ్మా, మా పర్సనల్ పనులు ఉన్నా అని చెప్తున్నాడు. అంటే డిఐఓ గారు పర్సనల్ పనులు ఉంటే ఇక్కడ విద్యార్థులు వాళ్ళ యొక్క ఏదైతే క్లాసులలో ఉన్నారో వాళ్ళు మానసిక వేదన గురైనా కానీ డిఐఓ గారు పట్టించుకోరా? అంటే నా నారాయణ srichaithanya లాంటి ఇలాంటి కాలేజ్ ఏదైతే srichaithanya college ఉన్నాయో వీళ్ళు ఇష్టం ఉన్నట్టు ఇష్టానుసారంగా వాళ్ళు క్లాసులు నిర్వహించుకుంటుంటే డిఐఓ చూసు చూస్తున్నట్టు ఉంటారా? అంటే ఇక్కడ ఏమైనా విద్యార్థులకు ఏమైనా జరిగినా కానీ డిఐఓ కానీ అలాగే ఇక్కడ ఉన్న అధికారులను స్పందించరా? అంటే ప్రిన్సిపాల్ అయినా డిఐఓ అయినా అధికారులైనా ఎవరు స్పందించకపోతే భవిష్యత్తులో మా మీరు కనుక ఇంకా ఈ క్లాసులను రన్ చేస్తూ అలాగే ఇట్లా నత్తనడక నడిచినట్టు ఎవరికి వ్యవహారం పట్టినట్టు నడిపిస్తే మాత్రం మేము ఊరుకునేది లేదు. భవిష్యత్తులో మా ఉద్యమం ఇంకా ఉధృ ఉధృతం అవుతుంది. ఎలాగైనా మేము మొత్తం క్లాసులను కాలేజీలను ప్రతి దాని ఇన్స్టిట్యూషన్ మొత్తం క్లోజ్ చేస్తాం. వెంటనే ప్రభుత్వ అధికారులు స్పందించి డిఐఓ గారు అలాగే intermediate board secretary Aditya Krishna గారు స్పందించి వెంటనే ఉన్న రాష్ట్రంలో ఉన్న అన్ని జరుగుతున్న అన్ని ఏదైతే ఇన్స్టిట్యూషన్లో ఉన్న అక్రమంగా జరుగుతున్న క్లాసెస్ను ఎమ్మటే బంద్ చేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే విద్యార్థులను మానసిక వేదనకు గురి చేయకుండా వాళ్ళను సమ్మర్ హాలిడేస్లో ఫ్రీగా ప్రశాంతంగా ఉండే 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 విధంగా చూసుకోవాలని మేము కోరుతున్నాం. ఎట్టి పరిస్థితుల్లో ఒకవేళ కనుక మీరు నిర్వహించినట్లయితే మేము అక్కడికి వచ్చి ధర్నాలు కానీ ప్రొటెస్ట్లు కానీ చేయడం జరుగుతుంది. అలాగే విద్యార్థులను కూడా పంపించడం జరుగుతుంది. సో ఇప్పటికైనా అధికారులు వెంటనే స్పందించి ఎలాంటి చర్యలు జరగకుండా అలాగే ఎట్లాంటి క్లాసులు నిర్వహించకుండా మీరు చూసుకోవాల్సిందా మీదే బాధ్యతగా మేము తెలియజేస్తున్నాం.